ఏమిటమ్మా అలా చూస్తున్నావు? ఇతనే యూనివర్సిటీ ఫస్ట్ వచ్చిన అబ్బాయి.
చిన్నాన్న, ఇతను
ఇతను ఎరుగుదువా?
నేను కాఫీ హోటల్లో సర్వ్ చేయడం చూశానండి, కాస్త కోపడ్డారు కూడా.
ఓహో, అదే సంగతి. మా జైకి కాస్త తొందర ఎక్కువలే బాబు.
బాగుంది చిన్నాన్న మీరు పరిచయం చేయడం.
మా అన్నయ్య డిస్ట్రిక్ట్ జడ్జి రాజారావు గారి కూతురు బాబు. ఆయనకు ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ అవి ఉంటాయి కాబట్టి అమ్మాయి చదువు పాడు కాకుండా ఇక్కడే అట్టుపెట్టి చదివిస్తున్నారు. మా అన్నగారికి పరాకు, ఈ అమ్మాయికి కాస్త చిరాకు.
ఓ చిన్నాన్న.
దండ వెయ్యమ్మా. ఓహో, పెళ్లి కాని పిల్లలు వేయకూడదనా? సరే ఇలా ఇవ్వు. నువ్వు చాలా అదృష్టవంతుడి బాబు. అమ్మా మరిచాను, సూర్యం చెల్లెలు, అమ్మాయి పేరు సీత.
నమస్కారం అండి. నమస్కారం. ఏం చదువుకున్నారు?
పెద్దగా చదువుకోలేదులేండి. చదవడం రాయడం నేనే కాస్త నేర్పాను. మా ప్రొపరేటర్ గారు అమ్మాయితో పాటు సంగీతం కూడా నేర్చుకుంది.
ఇంకే, మా జయకి వేణొచ్చు, మీ చెల్లెలకి సంగీతం వచ్చు. ఇక మన ఇల్లే ఒక గానసభ కింద మారిపోతుందన్నమాట. వచ్చావా? రా బాబు. వీడు నా సుపుత్రుడు చంద్రం. చిన్నప్పుడే తల్లిపోవటం వల్ల ఎంతో గారాబంగా పెంచాను. అందుకని చదువులో దండయాత్రలు కొడుతున్నాడు.
వచ్చిన అతిథుల్ని ఇక్కడే నుంచోబెట్టి మాట్లాడతారే, టిఫిన్ రెడీగా ఉంది.
వాళ్ళ అతిథులు కారమ్మా, మనకు ఆత్మీయులు. ఆ వివరాలని తర్వాత చెప్తాను బాబు. పదండి, టీ తీసుకుంటుగా.
ఎందుకు పనికిరాని ముక్క. షో
పది పాయింట్లు.
ఆ ఉండమ్మా, నువ్వెప్పుడు నిజం చెప్పావు. కాస్త ఆల్ కౌంట్ చూడరా. ఏయ్, ఇరవై రూపాయలు కక్కు.
డబ్బులు లేవు బ్రదర్.
బ్రదర్ గాత్రం వద్దు బ్రదర్, ఘంటసాల రఫీలాగా. కమాన్ క్యాష్ డౌన్.
రే చిట్టి, నేను ఇస్తాలేరా డబ్బు.
సరే, మరి నీవి
ఐదు కావలిస్తే చూడు.
నీ మీద నాకు నమ్మకమేలే. ఇదిగో వీడే వరస్ట్ ఫెలో.
ప్యాకల్.
బ్రదర్, అరువులు మనకొద్దు. కమాన్ క్యాష్ డౌన్, లేకపోతే నేను కలపను.
ఆహా, అయితే ఇదిగో వందా.
గుడ్ then very
మహారాజ పోషకుల్లో నువ్వు ఉండగా నాకేడు బ్రదర్.
అంతేలే, నువ్వు లేచావే బ్రదర్.
హోటల్ బిల్లు కట్టకపోతే మాడి చస్తాను.
వస్తా, వెళ్ళరా. ఒరే రాస్కెల్ రోగ్, రూమ్ లో ఫ్రీగా పడున్నాడు వీడు, బాబు కట్టించి సత్రం లాగా. పైగా ఇదొక ట్యాక్స్. అంత ఇంట్రెస్ట్ ఉండేవాడు వెనక నుంచి చూడకూడదు.
కలపరా.
కామెన్
ఫోన్ రా.
పోనా?
హలో,
సరోజిని మాట్లాడుతున్నాను.
Good morning Saroja.
Chittibabu కావాలి.
చిట్టిబాబునే మాట్లాడుతున్నా.
అదేమిటి గొంతు అలా ఉంది?
ఆ కొంచెం జలుబు చేసిందిలే.
రేపు నా బర్త్డే, మర్చిపోయారా? పార్టీ ఎక్కడ ఏర్పాటు చేశారు?
మా రూమ్ లోనే బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తున్నాను. మీ ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేయి.
Thank you dear, thank you.
Thank you.
మిత్రద్రోహి, నా సరోజతో చిట్టిబాబు నేను అబద్ధం చెప్తావట్రా?
ఆ సరోజ్ దగ్గర నువ్వు లక్షాధికారి అని అబద్ధం ఆడలా?
ఏం చేయమంటావు బ్రదర్, సరోజ లక్ష్యని ప్రేమిస్తుంది, నేను సరోజని ప్రేమిస్తున్నాను. లక్షాధికారి అని నాటకం ఆడితే సరోజతో నాకు పెళ్లి అవుతుంది.
ఆ తర్వాత నిజం తెలిస్తే
ఆ మూడు ముళ్ళు పడ్డ తర్వాత తెలిస్తేనే వాయ్ తన అంతస్తుకు తగిన వాడినని చల్లగా సర్దుకుంటుంది.
పాపం ఆవిడ సరదాలు ఎలా తీరుస్తావురా?
సరదాలా? సరోజకు టైపింగ్ తెలుసు, నాకు బిజినెస్ టాక్టిక్ తెలుసు. ఎలాగో పెట్టుబడికి నువ్వు ఉన్నావు, ఒక టైప్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేస్తాను. సరోజ ప్రిన్సిపల్, నేను మేనేజర్, your the boss. Okay చూడు, ఇక మీద మాత్రం ఆవిడకి ఫోన్ చేయొద్దు, ఓకే?
Okay.
నేను ఒట్టి రాసుకెళ్ళి నువ్వు దొంగ రాసుకెళ్ళి రే.
Happy
birthday to you, happy birthday to you, my dear Saroja, happy birthday to you. కూర్చోండి కూర్చోండి.
ఏం చిట్టి, ఇంత పెద్ద పార్టీ ఏర్పాటు చేసావు, ఎంటర్టైన్మెంట్ ఏదో?
ఎంటర్టైన్మెంటా? మా సరోజ పాడుతుంది.
ఏమిటి, నా బర్త్డేకి నేను పాడాలా?
కా సరోజ, ఈ కాలంలో ఇది నావల్టీ. నువ్వు పాడాలి, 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 పాడాలి.
కరెక్ట్, పాడాలి పాడాలి.
కమాన్.
ఓ, మీరు ఇక్కడున్నారా? ఏమ్మా జయ, సీతకు కూడా వేడి నేర్పుతున్నావా?
అవును చిన్నాన్న.
చూడమ్మా సీత, మా జయకి చదువు సంగీతం తప్ప ఇంటి గొడవ పట్టదు. చంద్ర సంగతి సరే సరే, వాడికి ఏ గొడవ పట్టదు. అమ్మా, ఇక ఈ ఇల్లు నీ సొంత ఇల్లు అనుకో. ఈ ఇంటిని ఇంట్లో మనుషుల్ని నువ్వే తీర్చిదిద్దాలి.
అలాగే.
సీత, కాఫీ కావాలి.
లేచి ముందు మొహం కడుకుంటే ఆ తర్వాత కాఫీ వస్తుంది.
బాగా చెప్పావమ్మా. రై,
భీమన్నా, పాలు పొంగుతుంటే కళ్ళు కనపడటంలా? వంటింట్లో బీడీలు కాలుస్తున్నావా?
క్షమించండి అమ్మా,
రోజు ఇంత అన్నం పారేస్తున్నావన్నమాట. ఇదే సంసారమా ధర్మసత్రమా?
పొరపాటు అయిందమ్మా, ఇంకెప్పుడు చేయనమ్మా.
అమ్మగారు అమ్మగారు మీరు ఈ పని చేయడమా?
వెంకన్న, పూల మొక్కలకి ప్రతిరోజు నీళ్లు పోయాలని ఎన్నిసార్లు చెప్పాను?
పోస్తానే ఉన్నానమ్మా.
అబద్ధాలు కూడానా? ఇదిగో ఇంకొకసారి ఇలా చేశావంటే
నౌకరీ కాస్త ఊడుతుందని చెప్పమ్మా.
ఈరోజు ఇంటర్వ్యూ ఉందండి, తొమ్మిది గంటల బండికి వెళ్తున్నాను.
శుభం నాయన. రే చూడరా సూర్యాన్ని, స్వశక్తితో పైకొచ్చాడు. త్వరలోనే పోలీస్ ఆఫీసర్ కాబోతున్నాడు.
Congratulation Suryam.
Thank you. ఇంకా సెలక్షన్స్ కాలేదు కదండి.
నాకెందుకమ్మా, వాళ్ళకి తీసుకోరా. చదువు శూన్యమైనా షోకులకేం తక్కువ లేదుగా. కానివ్వు.
బాబు సూర్యం, మీ చెల్లాయి మా ఇంటికి వచ్చింది. పెరట్లో మొక్కలన్నీ పూలు పూస్తున్నాయి, ఇంట్లో మనుషుల నవ్వులు వినిపిస్తున్నాయి, ఇల్లంతా కళకళలాడుతూ ఉందనుకో.
ఈ రూపాయి తీసుకెళ్లి కాఫీ తాగిరా.
అయ్యగారు కోపడతారమ్మా.
పర్వాలేదు, నేను చెప్తాగా.
వస్తానండి.
మంచిది బాబు, పద. డ్రైవర్ ఏడమ్మా?
కాస్త పనుండి మార్కెట్కి పంపించా.
అరే, సూర్యాన్ని స్టేషన్ తీసుకెళ్ళాలి, టైం కూడా లేదు.
పోనీ నేను డ్రాప్ చేస్తాను చిన్నాన్న.
మీకు కార్ డ్రైవింగ్ కూడా వచ్చా?
ఏ భయపడుతున్నారా? మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేస్తాను, పదండి. దర్జాగా వెనక సీట్లు ఎక్కుతున్నారే, నేనేం డ్రైవర్ని అనుకున్నారా?
బాబు, మా జైతో ఎలా ప్రవర్తించినా ఇబ్బంది, ముందు సీట్లోనే కూర్చో.
అరే, ఆ డోర్ సరిగ్గా పడలేదు.
పడిందిలేండి.
ఏది నన్ను చూడనివ్వండి. ఏమిటండి మరీ అంత భయం? నేనే మిమ్మల్ని మింగేస్తానా?
మీరు కష్టపడి మింగినా నేనంత తేలిగ్గా అరగలనండి.
ఏ రాయిలా అంత కఠినమైన వారా? కానీ అందమైన అమ్మాయి కనపడగానే చప్పగా కరిగిపోతారు, నోట మాటైనా రాకుండా. అంతేనా? కారులో లగేజీ తీసుకువెడుతున్నట్టుందే గాని లక్షణమైన అబ్బాయిని తీసుకువెడుతున్నట్లేదు.
ఆ మాటకొస్తే నేను కారులో వెళ్తున్నట్టు లేదు, ఒంటెద్దు బండి మీద వెళ్తున్నట్టుంది.
అంటే నా డ్రైవింగ్ బాగాలేదంటారా? అయితే చూడండి.
ఏమండి ఏమండి, నేను అట్లా అనలేదండి, కాస్త స్లోగా పోనివ్వండి ప్లీజ్. అరే మనుషులు. ఏమండి, నేను ట్రైనింగ్కి వెళ్ళకపోయినా పర్వాలేదు, మీ పుణ్యానికి హాస్పిటల్ వెళ్లకుండా ఉంటే అదే పదివేలు.
ఏం తెలివండి, దూరంగా ఉన్నట్టే ఉండి నన్ను రెచ్చగొట్టి నా చేయి పట్టుకుంటారు.
డ్రైవ్ చేయండి.
ఏమండి, ఇంత తెలివైన వారై ఉండి ఏమీ తెలియనట్టే ప్రవర్తిస్తారేం రోజు?
తెలివి గలవాడిని గనక నా హద్దులు తెలిసి ప్రవర్తిస్తున్నా.
అంటే
అంటే మీ అంతస్తు వేరు, నా అంతస్తు వేరు. మీరెక్కడా నేనెక్కడ.
<laughs> మీరక్కడా నేనిక్కడా, ఇద్దరం ఒకటిగా ఒకే చోటున్నాం.
కానీ జీవితంలో మన ఇద్దరికీ చాలా దూరం.
అలాగా? కావాలనుకుంటే దగ్గర కాలేరా?
ఇప్పుడు కావాలని కలుపుకుంటే రేపు నిలుపుకోలేనప్పుడు చాలా బాధపడవలసి వస్తుంది. నన్ను ఇలాగే వెళ్ళనివ్వండి.
ఏమిటో మీ పిచ్చి.
ఏమండి, స్టేషన్ వచ్చింది.